Hello friends, welcome to Hemani Kitchen. Today మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి carrot అలానే పచ్చిశనగపప్పుతో మసాలా కర్రీని ఈజీగా ఎలా prepare చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీని మీరు దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. అంటే చపాతీ, పరోటా, రోటీ, పుల్కా అలానే రైస్లోకి చాలా బాగుంటుంది.
ఇంకా నాన్ వెజ్ తీసుకునే వాళ్ళు ఈ కర్రీని బిర్యానీలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా prepare చేయాలో చూసేద్దాం.
ముందుగా ఒక బౌల్లోకి వన్ బై ఫోర్త్ కప్ అంటే పావు కప్ వరకు పచ్చిశనగపప్పును తీసుకోండి. దాన్ని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాక దానిలోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకుని అరగంట సేపు నానబెట్టుకోండి. శనగపప్పు నానిలోపు carrot అలానే ఉల్లిపాయను కట్ చేసుకుందాం. దానికోసం పావు కిలో వరకు carrot ని తీసుకోండి. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకోండి. carrot కి పైన పీల్ తీసేసుకోండి. స్మాల్ పీసెస్గా కట్ చేసుకోండి. అలానే ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలని స్లైసెస్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ట్వంటీ టు థర్టీ మినిట్స్ తర్వాత చూసినట్టయితే శనగపప్పు కూడా నానిపోయి ఉంటుంది.
నెక్స్ట్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని దానిలోకి two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. One tablespoon salt add చేసుకున్నట్టయితే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. గరిటెతోటి ఒకసారి మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ మనకి బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక దానిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న carrot ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. అలానే దానిలోకి నానబెట్టుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుని దానిలోకి పావు టీ స్పూన్ పసుపు, one and half tablespoon కారం యాడ్ చేసుకున్నాక మిక్స్ చేసుకుని ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకుని మగ్గనివ్వండి. తర్వాత దానిలోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని సాల్ట్ చూసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. అలానే One tablespoon home made garam మసాలాను కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. గరం మసాలా లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, చెక్ చేసుకోండి. దానిలోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రానివ్వండి. తర్వాత కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసినట్టయితే మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, మనకి దగ్గరగా ఉడికిపోయింది. ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. త్రీ విజిల్స్ మనకి కరెక్ట్గా కర్రీ అనేది prepare అయిపోతుంది. అంతేనండి, క్యారెట్ శనగపప్పు masala curry రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీకు నాన్ వెజ్ కర్రీకి ఏమాత్రం తీసిపోదు. మీరు కూడా రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.